Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీచ్ వరకు వెళ్ళాం కదా, అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాం అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూస్తూ ఉండండి. ఏటో రిషి వ్యాలీ రెస్టారెంట్ అంటండి తీసుకొచ్చినారు వీళ్ళు నాకు తిండి అడ్డానికి. ఇక్కడ అయితే లంచ్ బాగుంటుందని చెప్పేసి అయితే రాంబాబు తీసుకొచ్చాడండి. అలాగే ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. చాలా బాగా లాగించేసామండి, చక్కగా తిన్నాం అందరం. చాలా బాగుందండి. ఆ రెస్టారెంట్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. చిన్న చిన్న గుడిసెల్లా ఉండి లోపలైతే ఏసీ ఉంది, చాలా కూల్గా ఉంది. మ్యాక్సిమం వైజాగ్లో వెళ్ళే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది కదా. చూడండి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే మీరు కూడా వెళ్ళండి. ఫుడ్ అయితే మస్తు ఉందన్నమాట, చాలా బాగుంది. చాలా బాగా చరిష్మా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. బయట వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకేనమాట వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, ఇంకా నాకైతే వేడిగా ఉందని చెప్పేసి అనమాట. ఇంకా door open close open close చేయటం వల్ల లోపల ఏసీ ఉన్నా కూడా వేడిగా అయిపోయిందనమాట క్లైమేటు. ఇంకా ఫ్యాన్ కూడా లాస్ట్కి పెట్టుకున్నాము. చాలా మంది వస్తున్నారనమాట. తినడానికైతే రెడీ అయ్యామన్నమాట. ఫస్ట్ అయితే పెరుగు పెరుగు అన్నం. ఏటో లొల్లి లొల్లి అలా లొల్లి. అయితే కాలేజ్ స్టూడెంట్లు అండి, ఒక బ్యాచ్ వచ్చారనమాట ఫుడ్ తినటానికి. ఇంకా అయితే మొత్తం రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నేను ఆ రోజు నాన్ వెజ్ తిన్నండి, అందుకే నాది పెరుగన్నం అనమాట. ఇంకైతే పాప రాంబాబు దగ్గర ఉండడం లేదండి, అలా అనేసి నేను తీసుకొని ఎత్తుకున్నాను, నాకు తినటానికి అవ్వడం లేదని చెప్పేసి మా హస్బెండ్ అయితే నాకు తినిపిస్తున్నారనమాట. పెరుగన్నమే కదా, ఇంక పెరుగన్నమే కానీ చాలా మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ఈ సమ్మర్కి ఇంక అదే బాగు కదా. ఇంకా బయట వేడి కూడా చాలా వేడిగా ఉందండి. లోపల ఏసీ వల్ల కూల్గా ఉంది. ఇంకా బయట చూడండి ఎంత ఎండగా ఉందో. ఇప్పుడైతే ఇంకా ఎండలు పెరిగిపోయాయి. అనుకుంటాం వైజాగ్ ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ కదా, వైజాగ్లో ఉండే వాళ్ళు అబ్బా డైలీ వెళ్ళొచ్చు అని అనుకుంటాం. కానీ ఊర్లో ఉన్న వాళ్ళు వెళ్ళరండి. ఈ రోజు వెళ్దాం రేపు వెళ్దాం అని చెప్పేసి ఇంక వెళ్ళరు. ఒక విధంగా ఈ విధంగా బెటర్ అని, బట్ వైజాగ్లో ఉండటం అయితే చాలా మంచి ప్లేస్. నాకైతే చాలా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. వైజాగ్ తెలుసు, బట్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. రిషికొండ బీచ్ అనమాట. మొత్తానికి రిషికొండ వచ్చేసాము. చూస్తూ ఉండండి, సమ్మర్ వేడిగా ఉంది, పక్కన బీచ్ గాలి చల్లగా ఉంది, చాలా బాగుంది క్లైమేట్ అయితే. మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చరిష్మా మా హస్బెండ్ వాళ్ళు వెళ్తున్నారనమాట. చల్లని చల్లని గాలి, గాలి గాలి.
రా చరిష్మా, వెళ్తావా? వెళ్ళు, పర్లే వెళ్ళు. చరిష్మా అయితే వెళ్తుందనమాట. మా చిట్టి చూడు, మా చిట్టి ఇంత త్వరగా వచ్చేసింది బీచ్కి. చిట్టి ఇక్కడ నీడగా ఉంది, మా హస్బెండ్ పట్టుకున్నారు. చిట్టి ఓయ్, భలే నిల్చొని జియమ్మ. ఓయ్ చిట్టి, ఓయ్ చిట్టి, ఓయ్ నవ్వు, ఓయ్ చిట్టి, చల్ల గాలి కావాలి నీకు. చూడండి మా చరిష్మా అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. చెప్పులు వేసుకుని ఇక్కడ చెప్పులు తీసేసి ఇంకా ఆడుకుంటుంది చక్కగా వల అలలతో. చూడండి అందరు స్నానాలు కూడా చేస్తున్నారు చాలా మంది అయితే. చూడండి ఎంత బాగుందో కదా వ్యూ అయితే, చాలా హ్యాపీ. మా హస్బెండ్ అయితే అలా తీసుకొచ్చారనమాట, వెళ్తూ వెళ్తూ చూసి వెళ్దాము అని చెప్పేసి. ఇంకైతే చూడండి ఇక్కడ చా ఎంత హాట్లో కూడా ఇప్పుడు టూ అయిందండి టైం అయితే. లంచ్ చేసేసాం కదా, ఇంకైతే వచ్చామన్నమాట. చూడండి అయితే ఫొటోస్ తీపిస్తున్నాం అనమాట. ఆయన ఫోటో తీస్తున్నారనమాట. ఏదో స్టిల్ చెప్తున్నారండి, పెట్టమంటే పెట్టను అంటుంది అనమాట. అలా పెట్టమంటున్నారు బట్ పెట్టనంటుంది. కొంచెం సై ఫీలింగ్ అండి చరిష్మాకైతే. ఆయన తీస్తున్నారు ఇక్కడ. అలా అను, ఇలాగా ప్లీజ్ అను, బాగుంటాయి పిక్స్ చూసాక తర్వాత నువ్వే లే. చరిష్మా అయితే చాలా ఫొటోస్ దిగిందండి. ఇప్పుడు నేనైతే దిగుతున్నాను అనమాట. మొత్తం ఫొటోస్కి అంతా ఒకసారి పే చేద్దామని చెప్పేసి ఇంక అందరం ఫొటోస్ అయితే దిగామన్నమాట. వాడు ఏదేదో స్టిల్స్ చెప్తున్నాడు, అవి అయితే దిగాము. చాలా బాగా అనిపించింది అనమాట. అలా నడుచుకొని రమ్మన్నాడు. ఇంకా చరిష్మా నేను కూడా చాలా దిగాము, చాలా బాగా వచ్చాయండి. వస్తుందండి వస్తుంది. మా చరిష్మా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. చూడండి పిల్లలందరూ సమ్మర్ ఇంత హాట్గా ఉంది, బట్ బీచ్లో అయితే ఏం తెలియట్లేదు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చరిష్మా తాగిన వాళ్ళలాగా ఏ పడిపోతా పడిపోతా.
ఇది ప్యాలెస్ టైప్లో ఉంది అని చెప్పేసి తీసానండి. కానీ ఇదంట కళ్యాణ మండపం అంట. వన్ డేకి ఫైవ్ ల్యాక్స్ అలా ఎంతో ఉంటుందంట. చాలా బాగుందని చెప్పేసి అయితే తీసానండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం తెలిసిన ప్లేసెసే. బట్
ఊడా ఊడా పార్క్ తీస్తాను.
ఎక్కడ?
తిరిగే ఓపిక అయితే లేదండి ఫ్రెండ్స్. అలాగ అలాగ బయట నుంచి చూసేస్తున్నాం అనమాట.
అది వైజాగ్ రాగదు కదరా, అది వైజాగ్ రాదు కదరా.
మా ఎనర్జీ అంతా రిషికొండ బీచ్లోనే ఖాళీ అయిపోయింది.
ఆవిడ ఎక్కడ ఎక్కడ వచ్చింది, లేట్ అయిపోయింది కదా.
ఏంటి ఇంకా ఖాళీ అవ్వలేదండి, బట్టలన్నీ తడుపుకుంది, తాగినోళ్ళలాగా ఊగింది ఒక చెట్టు మేసుకులోన.
నైట్ భోజనం చేసి అయిపోయింది.
ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసింది, ఇంకా ఎనర్జీ సరిపోయిందంట, ఇంకొందంట, తిరుగుతాదంట. చూద్దాం ఎంతవరకు తిరుగుద్దో.
హైదరాబాద్ వెళ్తాను కదా, చూడండి కదా.
చూపించే వాళ్ళు ఉన్నా చూడటానికి ఓపిక అయితే ఉండాలి కదా. నెక్స్ట్ ఉడా పార్క్ అన్నారండి. బట్ నాకైతే తిరిగే ఓపిక లేక అమ్మ బాబోయ్ వద్దు ఇలా పైనుంచి చూసేస్తా అని చెప్పేసి అయితే అలా చూసేసి వీడియో అయితే తీసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి లవ్ వైజాగ్ అని ఉంది కదా, ఈ వాతావరణం అంతా చాలా బాగుందనమాట. వ్యూ అంతా చాలా బాగా అనిపించి అయితే తీసాను. ఇంకైతే స్టార్ట్ అయ్యాము. అప్పటికే ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఆఫ్టర్ నుంచి ఇంకా తిరుగుతూనే ఉన్నాము. పాప కూడా ఏం అల్లరి చేయలేదనమాట, ప్రశాంతంగా ఉంది. పాప కూడా సైలెంట్గా కోఆపరేట్ చేస్తుందనమాట. ఇంకా అలా ఆ విధంగా అయితే బీచెస్ అవి అయితే తిరిగేసామండి. నెక్స్ట్ ఏం ప్లేస్కి వెళ్ళామనేది కూడా చూపిస్తానమాట నెక్స్ట్ వీడియోలో. వీడియో చాలా బాగా లెంత్ అయిపోతుంది, అందుకే అలా పార్ట్స్ వైజ్గా మీకు పెడుతున్నానండి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నచ్చితే అయితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా తిరిగి తిరిగి అలిసిపోయాం కదా. చరిష్మా అయితే ఐస్ క్రీమ్ కావాలి అనేసి అన్నదండి. రాంబాబు అయితే ఇక్కడ న్యాచురల్ ఐస్ క్రీమ్స్ దొరుకుతాయి, పద వెళ్దాం అనేసి అంటే వెళ్ళామన్నమాట. అక్కడ న్యాచురల్ ఐస్ క్రీమ్స్ అయితే తిన్నాము. కోకోనట్ది, నెక్స్ట్ కస్టర్డ్ యాపిల్ ఇలా చాలా దొరికాయి అనమాట. అలాంటివి అయితే తిన్నాము. తినేసి అయితే స్టార్ట్ అయ్యామండి.
నాకు కోకోనట్
ఐస్ క్రీమ్స్లో న్యాచురల్స్ చాలా బాగుంటాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చక్కగా చరిష్మా అయితే టూ ఐస్ క్రీమ్స్ లాగించేసిందండి. వాటర్ మెలన్ ఒకటి, నెక్స్ట్ స్ట్రాబెర్రీ అండి.
వైజాగ్ మొత్తం తిరుగుతున్నాం ఈ విధంగా.
చాలా బాగుంది. ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగుంది అనమాట. ఇంకా వర్షం దిగినట్టుగా ఉంది, బట్ చూడాలి వర్షం పడుతుందా లేదా అన్నది. ఇంకైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో ఏంటన్నది తెలియదు అనమాట. అలా వెళ్తున్నాము ప్రస్తుతానికైతే. చూడండి బీచ్.
ఫైనలీ అయితే ఎగ్జిబిషన్కి అయితే ఎంటర్ అయ్యాం. స్నేక్స్ అంటుంటాయి అంట, మా రాంబాబు మాకు చూపిస్తాను.
ఉండదు, నువ్వు మెల్ల వేసుకోవాలి, నేను చూడాలి.
చరిష్మా వేసుకో తీ. ఎగ్జిబిషన్కి అయితే
బాగుంటుంది ఎక్కువ. తర్వాత స్నేక్స్.
ఇంకా ఫైనల్లీ అయితే ఎగ్జిబిషన్కి రీచ్ అయిపోయామన్నమాట. ఎగ్జిబిషన్ ఎంట్రన్స్లో చూడండి ఫిష్తో ఉందన్నమాట. ఇంకా మేము వెళ్ళిన టైం కరెక్ట్ టైం అండి, ఎవరూ లేరు. ఈవినింగ్ టైంలో మస్తు జనాలు ఉంటారంట. మేము ఇంకా ఇటుకి అటుకి మధ్యలో వెళ్ళాం కదా, ఇంకైతే మస్తుగా ఖాళీగా ఉంది. అలా చూసినట్టు కూడా మాకు అనిపించింది అనమాట. ఇంకైతే స్టార్ట్ అయిపోయాము, లోపలికైతే వెళ్ళిపోయాము. మస్తు అంటే మస్తు కామెడీ జరిగిందండి ఎగ్జిబిషన్లో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఎగ్జిబిషన్ అంటే సిటీలో, ఊర్లో జాతర దీన్నే కదా. మేమిద్దరం చరిష్మా నేనే అదే అనుకుంటూ వస్తున్నాము. బట్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంకా ఫిషెస్ అనమాట. ఫస్ట్ వెళ్ళగానే ఫిష్లు ఉన్నాయి చూసాము. చరిష్మా చాలా సరదా అయింది చూడండి. కలర్ కలర్ ఫిషెస్ చిన్నవి చాలా ఉన్నాయి. యశ్వితకు చూపిస్తున్నామండి ఫిష్ చూస్తే ఎలా రియాక్ట్ చూస్తుందా చూడదంటే కదులుతుంటే చూస్తుందనమాట. ఇక్కడ కూడా చూడండి ఎన్ని చిన్న ఫిషెస్ కలర్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. చాలా ఉన్నాయండి. ఇంకా చూడండి స్టార్ ఫిష్ అనమాట. ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగా ఎంజాయ్ చేసింది చరిష్మా అయితే. ఇంకైతే అలా చూస్తూ వెళ్తున్నాము. లోపలంతా ఇంకా కూల్గా ఉంది కదా, కాసేపు ఓకే అనిపించింది. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇంకా నేను అలా అయితే వీడియోస్ తీస్తూ ఉన్నాను అనమాట. పెద్ద చాలా పెద్ద చేపలు ఉన్నాయి. ఇంకా చాలా బాగా అనిపించింది. ఈ తిరిగే ఓపిక అయితే మా హస్బెండ్కి ఉండదనమాట. ఇది ఎంచక్క కూలర్ ముందు కూర్చొని ఉన్నారు, మేమైతే తిరుగుతూ ఉన్నాము.
చేసుకుంటావా మెల్లో?
ఏంటది?
ఏటో వెరైటీగా ఉంది. మంకీయా
మంకీ అంత చిన్నగుంటుందా?
మరేటి చిన్నగా ఉంది. ఏటి రాంబాబు దాని పేరేటి?
నాకు తెలియడం లేదు.
చూడు ఎక్కడ రాయలేదా? ఇది ఏంటన్నది తెలియదండి, బట్ చిన్నగా ఉందన్నమాట. ఎలకంత సైజులో ఉంది. ఇలా వీడియోలో బట్ పెద్దగా అనిపించవచ్చు. మీకు దీన్ని ఏమేమైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళు ర్యాబిట్ ఏమో పడుకుంటే
నవ్వుతావు.
ఆస్ట్రిచిను ఈ గజాల వల్ల వీడియో కట్టుకు రావట్లే. చూడు ఎంత పొడుగుంది, మనంత పొడుగుంది.
ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
ఫస్ట్ టైం చూస్తాను బా. చూడైతే చూడు ఎంత మేడం ఎంత పెద్దగా ఉన్నాయి.
ఎగురుతుందా?
అసలు చూసినాను నేను.
రాబిట్.
ఇస్తున్నారు మీ అందరూ.
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత ఎంత ఉన్నాయి. ఆస్ట్రిచ్ వస్తుంది చూడండి, వస్తుంది వస్తుంది. అయ్యే బాగా అయ్యింది. ఈ హోల్ దగ్గర కెమెరా పెట్టేసి తీస్తే, కానీ ఇటు వచ్చేసాయి అటున్నవి. మీరు అటు వెళ్ళండి, అటు వెళ్తాయి.
వీటిని ఆ గజాల్లో నుంచి చూస్తుంటే కరెక్ట్గా అనిపించట్లేదండి. చాలా ట్రై చేశాను అనమాట. ఆ చిన్న హోల్లో కెమెరా పెట్టేసి అయితే మీకు చూపించడం కోసం అయితే తీసానండి. చాలా పెద్దగా ఉన్నాయి, బట్ స్మెల్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. స్మెల్ బాగా వస్తుంది. ఎవరు లేనప్పుడు ఎలా ఉందంటే ఇంకా అందరూ ఉండేటప్పుడు రష్గా వెళ్తే చాలా కష్టం అండి పిల్లలతో వెళ్ళటం. మేము చిన్నపిల్లలతో వెళ్ళినందుకు ఇలా ఖాళీగా ఉన్నందుకు అయితే చాలా హ్యాపీ అనమాట. అన్నీ చక్కగా చూసేసాము.
చిన్న బాగున్నా, అరే సూపర్. ఆయనకి ఏదోలాగా ఉంది. మొత్తానికి ఎగ్జిబిషన్ ఈరోజు ఎండ తక్కువగా ఉంది కాబట్టి అలా అలా అవుతుంది. చిట్టు అల్లరి చేయకుంటుంది, అందుకే వీళ్ళిద్దరు ఇక్కడ ఏటో డిస్కషన్ అవుతాండ్రు.
ఆరు ఆరు అక్కడ ఉంది, ఐదు ఉంది.
తీస్తానువా?
ఆరు అక్కడ ఉంది,
ఆరు ట్రై చేయాలా?
ఇది ఐదు ఉంది.
ఆరు పక్కన రెండు మూడు వందలు అట్టే వెళ్ళిపోతుంది సుఖాంతి.
మూడు ట్రై చేస్తే ఆరు పడుతుంది.
మూడు ట్రై చేయాలా?
నాలుగు చేసిన వరలే ఆరుకే ఐదు.
తగిలిపోయింది మరి, ఏడు చేస్తున్నా వదిలినంటున్నారు. వాళ్ళు ఈ బాల్ లేట మజా చేస్తారు కదా వెళ్ళకుండా.
మేము ఏం చేయము, అందుకే చేతి ఇస్తారు మీరు అలాగంటారు.
అవే టేలు గుడ్డు దబ్బరంలాగా ఎటో వెళ్ళడమే.
నాలుగు
ఎంతైనా
ఫిఫ్టీన్ అయింది జస్ట్ జస్ట్.
చేస్తాను నువ్వు
ఫోర్కి
ఇదే చిరుస్మా వదలొచ్చు కదా.
అయ్యో ఒకసారి ఏ దేనికి వదలాలి?
ఏనుకో ఒకసారి వదిలే.
పడు పడు. అబ్బా అబ్బా వన్
వద్దులే, నువ్వు వదలకు. చూస్తూ చూస్తే నేను కింద వదిలితే వెళ్తాను.
ఫోర్
చూసావా, ఆరులో అసలు పడుతుందా?
ఇప్పుడు ఫోర్ కానీ వన్ కానీ సిక్స్ కానీ వేస్తే వస్తుంది, రావద్దు.
వన్ వేస్తుంటే కాదు బల్ల
ఏటో వచ్చింది.
గ్లాస్
ఎంత అయ్యి
దానికి ఇచ్చే
అన్ని ఫోర్ వేద్దాం.
ఫోర్.
అన్ని ఫోర్.
అసలు ఫోర్ కూడా వెళ్ళడం లేదు.
Six seven.
నాకు లెక్క ఇప్పుడు
నైన్టీన్ సార్. వన్ కానీ త్రీ కానీ సిక్స్ కానీ.
కానీ నీ కానీ
One three six
six one
నేను నేను ఒకసారి పన్ను.
three six and three three twenty three.
కొన్నాను నేను. చూసారా, మీరు పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలు కొంటారు, నేను వంద రూపాయలు పెట్టి టీ జగ్గు కొన్నాను. ఇలా రండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్లాసులు పడాలి. మన రాంబాబు కొడతాడు, మనం ఏదో ఒక గిఫ్ట్ గెలుస్తాము. రెండు ఉండి పనే కదా,
మొత్తం పడాలా?
మొత్తం అలా పడాల.
ఓ సూపర్ అయితే ఏవి పడవు.
మొత్తం ఆ విధంగా పడితే వచ్చిందంట ట్వంటీ రూపీస్ గోవిందా.
దా చిన్న.
అందుకే అది పడదనేసి ఇన్ని పెట్టున్నారు చూడండి, ఇన్ని పెట్టున్నారు ఇన్ని. ఫ్రెండ్స్, రాంబాబు వల్ల కాలేదు, నీ వల్ల కాలేదా, నా వల్ల అవుద్ది అంటారు మా ఆయన. ఎలాగైనా కొట్టుకోవచ్చంట, కాకపోతే మొత్తం గ్లాసులు పడాలి. ట్వంటీ రూపీస్ అనమాట. అదనమాట. మూడు పని రాంబాబు నయం, ఇంక రెండును.
ఇప్పుడు
ఇప్పుడు కానీ నేను కానీ పడేసిన వాళ్ళిద్దరు అయితే కొట్టలేమని నేను పెద్ద పుడింగ్ లాగా వచ్చినాను.
వెళ్తుంది బాలు.
చిన్న పాప కూడా చూస్తుంది. అస్సలు పడదు అలాగైతే, ఆ సార్ సరిపోదు.
చాలా ఇలాగా
ఆ.
వాళ్ళిద్దరు కానీ నేను గ్రేట్ ఒక్కటి వచ్చినాను. అయ్యో ఫ్రెండ్స్, ఎక్కడా కూడా ఏ గిఫ్ట్ కూడా గెలవలేదండి. హండ్రెడ్ రూపీస్ పెట్టేసి మూడు సార్లు ఆ బాల్ వేస్తే టీ వడకట్టింది వచ్చిందండి. హండ్రెడ్ రూపీస్ పెట్టేసి నేను టీ వడకట్టింది గెలిచానంటే చాలా ఫన్నీగా ఉంది కదా. ట్వంటీ రూపీస్కో టెన్ రూపీస్కో దొరికే వడకట్టింది నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకొచ్చానండి. మస్త్ కామెడీ. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Bye friends.